హాయ్ అండి, welcome to Trinetra Fashions. ఇంకో న్యూ బ్లాక్ అండి. ఈరోజు కాటన్ వెంకటగిరి శారీస్ అండి. చూడండి, maroon colour cotton Venkatagiri sarees, green colour border శారీకి, green colour green and yellow colour తో ఫ్లవర్ డిజైన్ వచ్చింది. కింద శారీ మొత్తం బుట్టాస్ వచ్చాయి ఇలాగే. వెంకటగిరి ప్యూర్ కాటన్ శారీస్ అండి. మెరూన్ కలర్ ఇలా ఫ్లవర్ డిజైన్స్ అండ్ చిన్న చిన్న డిజైన్ లాగా వచ్చింది. శారీ మొత్తం డాట్స్ డిజైన్ లాగా ఇలా శారీ మొత్తం. పళ్ళు ఇదండి, ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. సేమ్ శారీ కలరే, దాంట్లో ఎల్లో కలర్ చిన్న చిన్న డాట్స్ తో బ్లౌజ్ డిజైన్ వచ్చింది. ప్రైస్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ అండి. సైజ్ సెవెన్ ఫిఫ్టీ ప్రైస్ ఈ శారీది, ఫ్రీ షిప్పింగ్ అండి. మెరూన్ కలర్ శారీ, చాలా కంఫర్టబుల్ శారీ అండి. సమ్మర్ కి ఈజీ టు క్యారీ ఉంటది. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవడానికి కంఫర్టబుల్ శారీస్ అండి సమ్మర్ కి. దాంట్లోనే ఇంకొక కలర్ గ్రీన్ కలర్ అండి, రామా గ్రీన్ విత్ పింక్ లాగా కాంబినేషన్ ఇది. దీనికి వచ్చి ఆపోజిట్ కలర్ వచ్చిందండి blouse, pink colour with yellow design dots లాగా వచ్చింది. దీనికి కూడా ప్యూర్ కాటన్ అండి, Venkatagiri sarees, seven fifty free shipping అండి. ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి ఈ శారీ కూడా. ఇది వచ్చి పింక్ అండి, పింక్ కి ash colour combination, flower designs వచ్చాయి శారీలో. ఇలాగే శారీ మొత్తం ఇలా ఫ్లవర్ డిజైన్స్ తో వస్తది. కింద వచ్చి యాష్ కలర్, పైన యాష్ కలర్ డిజైన్ ఏనండి. పళ్ళు వచ్చి యాష్ కలర్ తో వచ్చింది, యాష్ కలర్ పళ్ళు. ఫోల్డింగ్స్ కష్టం అండి, అందుకని మొత్తం ఇప్పము శారీ. చూడండి, యాష్ కలర్ పళ్ళు డిజైన్ మొత్తం ఇలా డిజైన్ బ్లాక్ తో అండ్ ఎల్లో తో వచ్చింది ఈ శారీ కూడా.
Cement colour
cement colour, ash colour అంటే బ్లౌజ్ లేదు, బ్లౌజ్ శారీలో లేదు.
దాంట్లో ఉంటుంది, దాంట్లో కూడా ఉంటుంది, దాంట్లో కూడా లాస్ట్లో ఉంటుంది.
శారీలో ఉంటుందా దీని బ్లౌజ్?
కలర్
లేదమ్మా, లేదు, ఎక్కడ ఉంది దీని బ్లౌజ్ మళ్ళీ చూపిస్తానండి. పళ్ళులో వచ్చింది కదా, ఇలాంటి డిజైన్ వచ్చి ఉంటుంది బ్లౌజ్. ఈ డిజైన్ తో ఉంది, ఎక్కడ ఉంది చూడు అక్కడ. దీని బ్లౌజ్ అండి, ఇందాక చెప్పాను కదా ఈ శారీ బ్లౌజ్ ఇది. దీని ప్రైస్ అండి సిక్స్ ఫిఫ్టీ. ఈ saree price six fifty free shipping అండి. ఇది ఒక షేడ్ ఆఫ్ గ్రీన్ అండి విత్ పికాక్ పిచ్చుకల్ లాగా వచ్చినాయి శారీలో డిజైన్ విత్ లీవ్స్ అండ్ చిలుకల్ లాగా పిచ్చుకల్ లాగా వచ్చింది చూడండి ఈ శారీలో design. Pure Venkatagiri cotton sarees అండి, కోటా అండి, Kota saree, pure Venkatagiri Kota cotton అండి.
కోట
ఇది పళ్ళు అండి శారీకి, ఇది పళ్ళు.
శారీ మొత్తం
శారీ మొత్తం ఇలా పిచ్చుకలు వస్తాయండి. పైన కింద సన్న కడ్డీ అంచులాగా వచ్చింది శారీకి. అలా మొత్తం ప్రింట్ లాగా వచ్చింది, పెయింటింగ్ లాగా. దీనికి శారీలో వచ్చింది బ్లౌజ్, బ్లౌజ్ రాలా విడిగా. శారీలో రన్నింగ్ బ్లౌజ్ అండి, ప్లెయిన్ వచ్చింది.
ఇది
శారీలో ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇది అంచు సన్న గోల్డ్ కలర్ కడ్డీ అంచులాగా వచ్చి బ్లౌజ్ వచ్చిందండి.
మంచి
శారీలోనే వచ్చింది బ్లౌజ్. ఇదిగోండి ఇక్కడ స్టిచ్చింగ్ కూడా. Price seven fifty free shipping అండి. Seven fifty free free shipping. Kota cotton అండి, వెంకటగిరి. ఇంకో ఇంకోటండి ఎల్లో ఎల్లో డార్క్ ఎల్లో లాగా మస్టర్డ్ లాగా ఆరెంజ్ షేడ్ ఎల్లో లాగా వచ్చింది ఇది. దానికి బ్రౌన్ కలర్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ఇలా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్స్ వచ్చాయి. శారీ మొత్తం ఫ్లవర్ డిజైన్స్. శారీ మొత్తం ఇలాగే డిజైన్ వచ్చి ఉంటదండి. ఇలా శారీ మొత్తం ఇలాగే మొత్తం డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు అండి, బ్రౌన్ కలర్ తో మనకు బార్డర్ ఏదైతే వచ్చిందో అదే పళ్ళు మొత్తం అదే డిజైన్ తో వచ్చిందండి. శారీ పళ్ళుకి ఏది వచ్చిందో అదే వచ్చింది. దీని బ్లౌజ్ వచ్చి మనకి బార్డర్ ఏది వచ్చిందో అదే బ్లౌజ్ వచ్చింది. ఇదిగోండి ఇదే దీని బార్డర్ కలరే బ్లౌజ్, బార్డర్ కలర్ బ్లౌజ్ అండి.
క్లారిటీ ఉంది కదండి. ప్రైస్ ఫైవ్ హండ్రెడ్ అండి, free shipping. Five hundred free shipping అండి. ఈ బ్లౌజ్ ఇక్కడ రాసి ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి ఈ శారీ అండ్ బ్లౌజ్. ఇంకో శారీ అండి, ఎల్లో కలర్ కి రెడ్ కలర్ లాగా బార్డర్స్ కింద పైన బార్డర్స్ వచ్చి మధ్యలో డిజైన్ వచ్చిందండి. పీకాక్స్ అండ్ ప్యారెట్స్ లాగా డిజైన్ వచ్చింది బార్డర్ లో. శారీ మొత్తం పెద్ద పెద్ద ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇలా శారీ మొత్తం పెద్ద పెద్ద ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చేసింది. శారీ పళ్ళులో మనం బార్డర్ కి వచ్చింది కదండి పీకాక్స్ అండ్ ప్యారెట్స్, ఆ డిజైన్ అండి శారీ పళ్ళులోకి వచ్చింది. అదే డిజైన్ శారీ పళ్ళులో మనకి శారీ మొత్తం ఏ డిజైన్ వచ్చిందో అదే పళ్ళులో వచ్చింది శారీ మొత్తం. ఇదండి శారీ మొత్తం ఈ design. Plain blouse with borders వచ్చాయండి. డబల్ బార్డర్ లాగా వచ్చి శారీలో ఏ బార్డర్ అయితే వచ్చిందో డబల్ బార్డర్, మధ్యలో పీకాక్ అండ్ ప్యారెట్ డిజైన్ వచ్చింది. పైన వచ్చి చిన్న ఓన్లీ సన్న బార్డర్ వచ్చింది, సింగిల్ బార్డర్ వచ్చింది పై శారీకి. దీని ప్రైస్ వచ్చి seven fifty free free shipping అండి. Seven fifty free shipping, seven fifty free shipping అండి. ప్యూర్ కాటన్ అండి, వెంకటగిరి కాటన్ శారీస్ ఇవి. ఇది సేమ్ అండి, దాంట్లోనే ఇంకొక colour combination blue with orange లాగా కలర్ కాంబినేషన్ ఒక్కటే డిఫరెంట్. మొత్తం బ్లౌజ్ కూడా దానికి వచ్చినట్టే వస్తది. దీని ప్రైస్ కూడా సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా ఇందాక చూపించిన లాగే బ్లూ కలర్ అండి, బ్రింజాల్ కలర్ కి బ్లూ కలర్ శారీ. ఇది శారీ మొత్తం ఇలా డాట్స్ లాగా వచ్చేసి brinjal colour combination with sky blue లో వచ్చి ఉంటుంది. శారీ మొత్తం ఇలాగే వస్తది. పళ్ళు చూద్దాం ఇప్పుడు. శారీ మొత్తం అలాగే వస్తది. పళ్ళు ఇలా వస్తదండి, పెద్ద పెద్ద డాన్స్ డిజైన్స్ లాగా వచ్చి వస్తది. ఇలా ఇలా పెద్ద పెద్ద డాన్స్ డిజైన్స్ లాగా వచ్చి ఉంటుంది పళ్ళుకి.
మొత్తం ఇలా వస్తుందండి శారీ మొత్తం రన్నింగ్ లాగా వచ్చేసి అలా పళ్ళు పెద్ద పెద్ద డిజైన్స్ వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చి ఇదండి. దీని బ్లౌజ్ వచ్చి ఇది ఈ షేడ్ ఉంది కదా శారీలో మిక్సింగ్ షేడ్ లాగా వచ్చింది. దీని ప్రైస్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది, దానికి వాట్సాప్ చేయండి. ఓకేనండి. మా మోర్ అప్డేట్స్ రావాలంటే మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ ని నొక్కండి. నెక్స్ట్ వచ్చే వీడియోస్ కూడా వస్తాయి. కంఫర్టబుల్ శారీస్ అండి సమ్మర్ కి. ఇది ఇంకో శారీ అండి, మెంతి కలర్ శారీ, వెంకటగిరి వెంకటగిరి శారీస్ అండి, ప్యూర్ వెంకటగిరి కాటన్ శారీస్. దీంట్లో మెరూన్ లాగా వచ్చి లీఫ్ డిజైన్ వచ్చింది. ఇట్లా శారీ మొత్తం కింద బార్డర్ వచ్చి ఇలా లీఫ్ ఇట్లా వెళ్ళినట్టు కింద మెరూన్ కలర్ బార్డర్ లాగా వచ్చి ఉంటుంది సన్నది. అదే పైన కూడా వచ్చింది సేమ్, కింద పైన సేమ్ వచ్చాయండి. శారీ మొత్తం లీవ్స్ లాగా వచ్చింది. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు వస్తది. మెహందీ గ్రీన్ కలర్ అండి, బార్డర్ కలర్. అదే బ్లౌజ్ వచ్చింది మెంతి కలర్ కి మెహందీ గ్రీన్ కలర్ బార్డర్ లాగా వచ్చింది కదా, ఆ కలరే వచ్చింది దీనికి బ్లౌజ్. సిక్స్ ఫిఫ్టీ అండి, free shipping. Six fifty free shipping. మీకు స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి వాట్సాప్ చేయండి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే శారీ గురించి. ప్యూర్ వెంకటగిరి కాటన్ శారీస్ అండి, కంఫర్టబుల్ శారీస్. ఇది వచ్చి ఎల్ ఎల్లో లాగా వస్తుంది, డార్క్ మెంతి మెంతి కలర్ డార్క్ లో వస్తుంది కదండి, అదే ఇది శారీ అండి. ఇట్లా మెరూన్ కలర్ ఫ్లవర్స్ లాగా వస్తుంది, బిస్కెట్ కలర్ షేడ్ బార్డర్ లాగా వచ్చి లోపల black design and maroon colour border లాగా వస్తుంది. శారీ మొత్తం ఇలా డాట్స్ లాగా వచ్చి ఇలా కొంచెం లీఫ్ లాగా వచ్చేసి ఉంటది. పళ్ళు అండి, శారీ పళ్ళు ఇలా వస్తది. మనకి బార్డర్ లో ఏ లీవ్స్ అయితే చెట్లు లీవ్స్ అయితే వచ్చాయి అలాగే ఇక్కడ కొంచెం పెద్ద షేడ్ లాగా వస్తది ట్రీస్. మనకి బ్లౌజ్ కూడా శారీ కలర్ అండి. శారీలో ఏ డాట్స్ అయితే వచ్చాయో మెరూన్ కలర్ డాట్స్ అలాగే బ్లౌజ్ కూడా వచ్చాయి. సన్నది మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది కదండి శారీలో, అదే బార్డర్ మనకి బ్లౌజ్ కూడా రిపీట్ అయింది. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్ కి వాట్సాప్ చేయండి, క్లారిటీగా మీకు పిక్స్ కావాలన్నా పెడతాము. ఓకేనా అండి.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి Trinetra Fashions కి. మీరు మీ మోర్ అప్డేట్స్ కావాలంటే మా నెంబర్ కి ఈ మా యూట్యూబ్ ఛానల్ దగ్గర సబ్స్క్రైబ్ చేసి లైక్ బటన్ నొక్కండి. మళ్ళీ గంట సింబల్ ఉంటది కదా, అది ప్రెస్ చేయండి, మీకు మోర్ అప్డేట్స్ వస్తుంటాయి. అలాగే మాకు ఇన్స్టా ఛానల్ కూడా ఉంది, దాన్ని ఫాలో చేయండి. దానికి యూట్యూబ్ ఛానల్ కి సంబంధం ఏమి ఉండదు. Total different sarees, different jewellery collections అన్ని ఉంటాయండి. Thanks అండి. మా ఛానల్ ని కొంచెం సపోర్ట్ చేయండి, న్యూగా పెట్టిన ఛానల్ కాబట్టి. Thank you అండి.